బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్పై మరో రోడ్డు ప్రమాదం కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ రోడ్డు నంబర్ నలభై ఐదులో రెండేళ్ల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో రెండు నెలల చిన్నారి మృతితో పాటు ముగ్గురు గాయపడ్డారు. ఈ ఘటనలో కారు నడిపిన వ్యక్తి మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ అని తాజాగా నిర్ధారించుకున్న పోలీసులు నిందితుడిగా చేర్చారు. అప్పట్లో నమోదైన కేసులో సెక్షన్లను మార్చి మూడు వందల నాలుగు పార్ట్ టూ కింద కేసు నమోదు చేసి తిరిగి దర్యాప్తు ప్రారంభించారు.
బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడి నేరాల చిట్టా ఒక్కొక్కటిగా బయటపడుతోంది. ఇటీవల ప్రజాభవన్ ముందు జరిగిన రోడ్డు ప్రమాదంలో రాహిల్ తన స్థానంలో వేరొకరిని పోలీసుల ముందు ప్రవేశపెట్టే ప్రయత్నం చేయడం, విషయం బయటకు రావడంతో దుబాయ్ పరారవ్వడం, తదనంతరం పోలీసుల ముందు లొంగిపోయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై రెండులో నమోదైన రోడ్డు ప్రమాదం కేసును రీఓపెన్ చేసి బాధితుల్ని విచారించగా రాహిల్ పాత్ర మరోమారు బయటపడింది. మహారాష్ట్రకు చెందిన ముగ్గురు జూబ్లీహిల్స్ చెక్పోస్టు దగ్గర ఫుట్పాత్పై నివసిస్తూ బెలూన్లు, స్ట్రాబెర్రీ విక్రయించేవారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదిహేడు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో రోడ్డు నెంబర్ నలభై ఐదు దగ్గర వారు డివైడర్ దాటుతుండగా కేబుల్ బ్రిడ్జి మీదుగా వచ్చిన థార్ వాహనం వారిని ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురూ గాయపడగా ఓ చిన్నారి మృతి చెందాడు. కారులోని ముగ్గురు యువకులు అక్కడ్నుంచి పరారయ్యారు. ఘటనకు కారణమైన థార్ వాహనంపై అప్పటి బోధన్ ఎమ్మెల్యే షకీల్ పేరుతో ఎమ్మెల్యే స్టిక్కర్ ఉండడం చర్చనీయాంశంగా మారింది. దర్యాప్తు జరిగే సమయంలోనే కారు నడిపింది తానేనంటూ ఆఫ్రాన్ అనే యువకుడు పోలీసుల ముందు లొంగిపోయాడు. ప్రమాదంపై జూబ్లీహిల్స్ పోలీసులు three not four A, three thirty seven సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. గతేడాది డిసెంబరు మూడో వారంలో ప్రజాభవన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాద ఘటనలో రాహిల్ ఉండడం, తనకు బదులు ఇంకొకరిని ప్రవేశపెట్టే ప్రయత్నం చేయడమూ వెలుగులోకొచ్చింది. ఘటనలో ఇద్దరు పోలీసు అధికారుల్ని సస్పెండ్ చేయడమే కాకుండా రాహిల్ను ఇటీవల అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఇదే సమయంలో జూబ్లీహిల్స్ రోడ్డు ప్రమాదం కేసు తెరపైకొచ్చింది. అప్పట్లోనూ కారు నడిపింది రాహిల్ అని, ప్రమాదం జరగ్గానే అక్కడ్నుంచి పరారై తన స్థానంలో ఆఫ్రాన్ను ముందుంచినట్లు పోలీసులు అనుమానించారు. బాధితుల నుంచి మరోమారు వాంగ్మూలాన్ని తీసుకుని వాహనం నడిపింది రాహిల్ అని నిర్ధారించుకున్న పోలీసులు ఈ నేపథ్యంలోనే అప్పట్లో నమోదు చేసిన కేసులో మూడు వందల నాలుగు ఏ సెక్షన్ను మార్చి మూడు వందల నాలుగు పార్ట్ టూ కింద దర్యాప్తు పునః ప్రారంభించారు. ప్రమాదం తర్వాత రాహిల్ మామతో పాటు బంధువులు కారు నడిపినట్లు అంగీకరించాలని తనను బలవంతంగా ఒప్పించారని పోలీసుల ముందు ఆఫ్రాన్ చెప్పినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా ప్రమాద సమయంలో పనిచేసిన పోలీసు అధికారుల పాత్ర, ప్రమేయంపైన ఆ శాఖ ఉన్నతాధికారులు దృష్టి పెట్టారు.